హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజటి రెసిపీ వచ్చేసి మనం సోరకాయతో సర్వపిండిని ప్రిపేర్ చేసుకుందాం. అది కూడా జొన్న పిండితో. ఎంతో హెల్తీగా చాలా రుచిగా ఉండే ఈ రెసిపీని ఈరోజు నేను మీతో కూడా షేర్ చేసుకోబోతున్నాను. ఎంత ఎమ్మిగా ఉందో చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా మీరు చేశారంటే ఎగ్జాక్ట్లీ వస్తుంది. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు సోరకాయ తురుముని యాడ్ చేసుకోవాలి. మనం సోరకాయని తురుముకున్న వెంటనే ఈ ప్రాసెస్ మొత్తాన్ని చేసుకోవాలి, లేదంటే కొంచెం బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది సోరకాయ అనేది. కాబట్టి ఇప్పుడు ఒక్క కప్పు సోరకాయ తురుముకి మనం ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరకరలాడుతూ రావడం కోసం రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక పచ్చిమిర్చిని తురుముకొని తీసుకున్నాను. అదేవిధంగా కొంచెం సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ని కూడా తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అదేవిధంగా కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి చూసుకొని కారాన్ని రుచికి సరిపడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం జీలకర్రని యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఖచ్చితంగా వేయాలి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు, అదేవిధంగా నేను పచ్చి శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్కి ముందు నానబెట్టుకొని పెట్టుకున్నాను. అవి కూడా ఒక రెండు స్పూన్స్ ఉన్నాయి. వీటన్నిటి కూడా ఒక్కసారి మిక్స్ చేసేసి ఖచ్చితంగా మనం పచ్చి శనగపప్పుని పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటన్నిటిని స్పూన్తో కానీ చేత్తో కానీ మంచిగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే మనకి చాలా స్పీడ్గా అయిపోతుంది కాబట్టి ఇలా ప్రెస్ చేస్తూ, వాటర్ ఏమి పట్టవు, సోరకాయలో ఉన్న వాటర్ మాత్రమే మనకు కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ పిండినంతటిని ఇలా ఒక ముద్దలాగా చేసేసుకోవాలి. వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు కాబట్టి ఇలా మెత్తగా ప్రెస్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కావాలి అనుకుంటే ముద్దలుగా కూడా ఇప్పుడే చేసి పెట్టుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఒక్క ముద్దని తీసుకొని ఇప్పుడు మనం సర్వపిండి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మందపాటి ప్యాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ కొంచెం మందంగా ఉందని చెప్పి దీన్ని తీసుకున్నాను. మీరు కుక్కర్ గిన్నెని కూడా తీసుకోవచ్చు. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రౌండ్గా చేసి పెట్టుకున్న పిండి ముద్దని తీసేసుకొని ఒత్తేసుకోవడమే.
చాలా ఈజీగా జొన్న రొట్టెలు రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ, వెయిట్ లాస్ కూడా అవుతారు కాబట్టి మీరు వెయిట్ లాస్ కోసం తినాలి అనుకుంటే స్పైసెస్ని కొంచెం తగ్గించుకొని వేసుకొని చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఎడ్జెస్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్యలో ఒక హోల్ పెట్టేసుకొని మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో ఉండే విధంగా మనం ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకే దాని మీద మనం ఎంతసేపు చేసుకుంటాం కదా, అందుకని ఇంకొక నాన్ స్టిక్ ప్యాన్ని కూడా తీసుకొని ఒక టూ టూ అయితే మనకి స్పీడ్గా అయిపోతుంది. రెండు బర్నర్ల మీద ఒకటే ఒకేసారి రెండింటిని కూడా కాల్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ ప్యాన్ని పెట్టేసుకొని మధ్యలో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మూతని కవర్ చేసుకొని ఓపెన్ చేస్తూ మళ్ళీ కవర్ చేస్తూ మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాలేంత వరకు కాలనివ్వాలి. కొంచెం కరకరలాడుతూ సాఫ్ట్గా చాలా బాగుంటుంది మనకి. కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా ఇలాంటి రెసిపీస్ చాలా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ ఇస్తాను, ఒక్కసారి చూసేయండి. చూసారా, మనకి చూస్తుంటేనే తెలిసిపోతూ ఉంటుంది కదా, కరకరలాడుతూ ఉంటుంది. ఎడ్జెస్ మాత్రం చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది సోరకాయ సర్వపిండి. మనం ఉట్టి నార్మల్ టైంలలో కూడా చేసుకొని స్నాక్స్గా కానీ, బ్రేక్ఫాస్ట్గా కానీ, లంచ్గా కానీ, డిన్నర్గా కానీ దీన్ని తీసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో ప్రతిరోజు వస్తూనే ఉంటాను. Thanks for watching. Bye bye.